ఈ పొత్తు ఒక పెద్ద హమ్మక్కు, పవన్ కళ్యాణ్ ఎప్పుడూ అమ్ముడుపోయాడని సీఎం జగన్ అండ్ వైఎస్ఆర్సీపీకో ఆరోపిస్తున్న మాటల్లో వాస్తవాలు తేల్చే ముందు, అది నిజమా కాదని తేల్చే ముందు తెలుగు రాజకీయ గమనాన్నే మార్చేసే ఒక what if political scenario గురించి మాట్లాడదాం. సిబిఎన్ జైల్లో ఉన్నప్పుడు ఇక కాంపిటీషన్లో ఉంది జనసేన పార్టీనే కాబట్టి గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చని బీజేపీ ఒక వ్యూహం ఇచ్చిందని, అయితే ఆ వ్యూహాన్ని పవన్ కళ్యాణ్ తోసిపుచ్చాడని అనేక రకరకాల వార్తలైతే దీనిపైన వచ్చాయి. ఇది చాలా వరకు నిజమే అయ్యుండొచ్చు. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసులో ప్రొసీజర్ ల్యాబ్స్ అంటే ప్రక్రియలో లోపం జరిగిందని అప్పటి టీడీపీ ప్రభుత్వాన్ని విమర్శించారు.
తీసుకున్నటువంటి స్టాండ్ ఏమంటే, ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఏవైతే ఉన్నాయో, ఇవాళ కూడా మేము చెప్తున్నాం, we don't encourage అవినీతిని, మేము సపోర్ట్ చెయ్యం.
ఇక మరోపక్క టీడీపీ అనుకూల మీడియాలో కూడా TV5, ABN ఇలాంటి ఛానల్స్లో సిబిఎన్ జైలు వెనక బీజేపీ హస్తం ఉందా లేదా ఇలాంటి వాటిపైన చాలా వీడియోస్ వచ్చాయి, డిబేట్స్ వచ్చాయి. నారా లోకేష్ గారిని కూడా ఒక సందర్భంలో బీజేపీ హస్తం ఉందని మీరు భావిస్తున్నారని ఒక రిపోర్టర్ అడిగితే,
నాయకుడిని అరెస్ట్ చేయడం వెనుక కేంద్ర ప్రభుత్వానికి సమాచారం లేదంటారా? ఆ పెద్దల ఆశీస్సులు లేదని మీరు అనుకుంటున్నారా?
అది మీరు బీజేపీ మిత్రుల్ని అడిగితే బాగుంటుంది.
మీరే.
So in a hypothetical situation if CBN ఇంకా జైల్లోనే ఉన్నట్లయితే ఖచ్చితంగా టీడీపీలో సిగ్నిఫికెంట్ లీడర్షిప్ వాక్యూమ్ అంటే నాయకత్వ శూన్యత ప్రస్ఫుటంగా కనిపించేది. రెండు, పవన్ కళ్యాణ్ కీ ప్లేయర్గా మారి బీజేపీతో పొత్తు గనక ఉన్నట్లయితే అసలు మొత్తం రాజకీయ పరిణామాల స్థితిగతులనే మార్చేయచ్చు. భవిష్యత్తు జనసేన వర్సెస్ వైఎస్ఆర్సీపీ మాత్రమే ఉంటుంది. ఏ రాయి అయితే ఉంది, ఎప్పుడైనా ఊడేది మా పన్నే కదా, కొత్తగా వచ్చిన పార్టీ ఏమైనా చేస్తాడేమోనని జనం జనసేన వైపు ఆలోచించే అవకాశం ఉంది, వాళ్ళకి విజయం కూడా దక్కచ్చు. మూడు, టీఆర్ఎస్కి కేసీఆర్ గారు కాకపోతే కేటీఆర్, హరీష్ రావు ఇలాంటి చాలా మంది ఆల్టర్నేట్స్ ఉన్నారు. కానీ టీడీపీకి సిబిఎన్ కాకుండా నెక్స్ట్ ఆల్టర్నేట్ లీడర్ లేడు. ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకుల్లో మాత్రం టీడీపీనే పట్టుకొని కూర్చోంటారని మనం చెప్పలేము. ఎందుకంటే 2014లో టీఆర్ఎస్ గెలిచినప్పుడు తెలంగాణలో టీడీపీ పరిస్థితి మనం చూసాం కదా. సో సిబిఎన్ జైల్లోనే కనుక ఉన్నట్లయితే అక్కడ టీఆర్ఎస్లో జరిగింది ఇక్కడ జనసేనలో జరగదు అని ఎవరు చెప్పలేరు. ఇన్ఫ్యాక్ట్ అలయన్స్ అనేది లేకపోతే పవన్ కళ్యాణ్కి పోయేదేముంది? వయస్సు ఉంది, అవసరమైతే ప్రాణం ఇచ్చే రక్షణ కవచంలా కాపాడుకునే అభిమాన సైన్యం ఉంది. ఇక ప్రత్యామ్నాయంగా ఎదిగే పార్టీ జనసేనే కాబట్టి బీజేపీ ఖచ్చితంగా పొత్తు పెట్టుకుంటుంది. వాళ్ళు అలాంటివే చేస్తుంటారు స్ట్రాటజీస్. ఆ తర్వాత అసలు ఉచ్చు బిగుసుకునేది వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్ గారికి. సిబిఎన్ అంటే రాష్ట్ర సిఐడితో జైల్లో పంపించారు, కానీ వైఎస్ జగన్ గారి మీద 38 కేసులు, 11 కేసులు సిబిఐ, 7 కేసులు ఈడీ వాళ్ళు దాఖలు చేశారు. అందుకే మీరు గమనిస్తే జనసేన విత్ బీజేపీ ఆ కాంబినేషనే చాలా డెడ్లీ, చాలా మందికి నిద్ర పట్టవు. జస్ట్ ఇమాజిన్ జనసేన వర్సెస్ వైఎస్ఆర్సీపీ మాత్రమే ఉంటే with the support from BJP వాళ్ళకి 38 కేసులు ఒక 3 కేసులు చాలవా? ఈ విషయంలో మనకి చాలా ఉదాహరణలు ఉన్నాయి. 2016లో ఆ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న అరుణాచల్ ప్రదేశ్ కానీ ఉత్తరాఖండ్ వాళ్ళు అక్కడ ప్రెసిడెంట్ రూల్ తీసుకొచ్చారు బీజేపీ. అఫ్కోర్స్ అది తోసిపుచ్చింది అనుకోండి, కానీ ఆ పార్టీ మనీష్ సిసోడియా విషయం కానీ, ఆ టీఎంసీ లీడర్స్ పైన, ఎంపీల పైన ఈడీలు సమ్మన్లు ఇవ్వటం కానీ, డిఎంకే లీడర్స్ పైన, అంతెందుకు రాహుల్ గాంధీ గారి పైన కూడా లోకల్ కోర్టు 2 years sentence ఇచ్చారు. అఫ్కోర్స్ అది కూడా బెయిల్ వచ్చింది అక్కడ. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో మనందరికీ తెలిసిందే కదా, Telangana ex chief minister KCR గారి కుమార్తె ఎమ్మెల్సీ కవిత గారు. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్న సమయంలో న్యూస్ వస్తున్నాయి ఆమెని అరెస్ట్ చేస్తున్నారని. అది ఎంతవరకు చూడాలి. అండ్ I'm not saying ఈ అరెస్టు అయిన వాళ్ళందరూ కూడా నీతిమంతులు అనటం లేదు, లేదా బీజేపీ అబద్ధపు కేసులు పురమాయిచ్చిందని కూడా నేను అనటం లేదు. అంత నీతిమంతులే వాళ్ళైతే నువ్వు సిబిఐ తెచ్చుకుంటావు, ఈడీ తెచ్చుకుంటావు, ఇండియాలో ఉన్న ఏ ఇంటెలిజెన్స్ అయినా తెచ్చుకో, ప్రయోగించుకో నా మీద, నా వెంట్రుక కూడా నువ్వు పీకలేవని నిజాయితీగా ఉన్న వాళ్ళైతే చెప్పచ్చు. అలా చెప్పాడా ఎప్పుడైనా జగన్ గారు? నాకు తెలిసి అప్పుడెప్పుడో కేసీఆర్ గారు లేదంటే కేటీఆర్ గారు అన్నట్టు గుర్తు. Anyways, everything is fair in politics. మరెందుకు పవన్ కళ్యాణ్ ఈ అవకాశం ఉపయోగించుకోలేదు? కాంగ్రెస్తో కలిసి మోడీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు టీడీపీ అండ్ కో.
को जो जितने भी तुम्हारे अमित शाह की भी शाह तुम्हारे गाना बाजा बैंड बाजा है बाजू में, गद्दर नमक हराम।
హ్యాపీగా రెస్ట్ ఇన్ జైలు అనుకోకుండా ఆ తిట్లు మరీ పడి ఎన్డీఏలో టీడీపీకి ఎందుకు లాక్కొచ్చారు పవన్ కళ్యాణ్? హైటెక్ సిటీ కట్టారని, రాజకీయ దురంధ్రుడు, ఇలాంటివి ఏవో చాలా కారణాలు చెప్పారు. కానీ చాలా మందికి చంద్రబాబు గారి పైన ఉన్న ద్వేషాన్ని కూడా పవన్ కళ్యాణ్ పంచుకున్నట్లయింది ఆ రోజు. చాలా మంది అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనుకునేవాళ్ళు కాదు. 2019లో వైఎస్ జగన్ గారిని అఖండ మెజారిటీతో గెలవడానికి కారణం, ఒకానొక బలమైన కారణం జగన్ గారి మీద ప్రేమ కాదు, చంద్రబాబు గారి పైన ద్వేషం అనొచ్చు, నమ్మకం లేకపోవడం అనొచ్చు, అది వేరే సెపరేట్ వీడియోలో చేస్తాను. కానీ నా అబ్జర్వేషన్లో పవన్ కళ్యాణ్ సిబిఎన్కి సపోర్ట్ ఇవ్వడానికి ఒక బేసిక్ మొరాలిటీ పాటించాడని చెప్పచ్చు. అదేంటో అర్థం అవ్వాలంటే నిజ జీవితంలో నా లైఫ్లో జరిగిన ఒక చిన్న గమ్మత్తైన ఇద్దరు అమ్మాయిల కథ ఒకటి చెప్తాను. ఒక 20 సంవత్సరాల క్రితం కొత్తగా ఒక అమ్మాయి మా క్లాస్లో చేరింది. తన ఇంట్రొడక్షన్లో భాగంగా నీకు ఎన్నో ర్యాంక్ వస్తుందని మా క్లాస్ టీచర్ అడిగినప్పుడు సెకండ్ ర్యాంక్ వస్తుందని చెప్పింది. అబ్బో, మన స్కూల్లో చాలా బ్రిలియంట్ స్టూడెంట్ చేరిందని అందరూ అనుకున్నారు. ఒక వారం గడిచింది, ఇంకొక అమ్మాయి చేరింది. ఆ అమ్మాయి కూడా సేమ్ అదే స్కూల్ నుంచి వచ్చింది. సేమ్ సీను సేమ్. మా ఆశ్చర్యానికి ఈ రెండో అమ్మాయి తనకి ఫస్ట్ ర్యాంక్ వస్తుందని చెప్పింది. దాంతో మా క్లాస్లో ఫస్ట్ 5 ర్యాంక్ స్టూడెంట్స్ ఫేస్లో చాలా ఆందోళన, అలజడి. 5 to 10 ర్యాంక్స్లో వచ్చే స్టూడెంట్స్లో ఏమో లోతైన డిస్కషన్స్. మిగతా 29 స్టూడెంట్స్ మొత్తం 39 ఎంతమంది ఉండేవాళ్ళు. ఆ ఇద్దరు అమ్మాయిలను అలాగే చూస్తుంటూ ఉండిపోయారు. పాపం మా క్లాస్ టీచర్ కూడా ఒక రకమైన ఆముదం తాగినట్టు ముఖం పెట్టి, ఆయన అయితే తొందరగా తేరుకున్నాడు అనుకోండి, ఆ ఇద్దరు అమ్మాయిల్ని ఒక ప్రశ్న అడిగాడు. అమ్మ, first and second rank holders ఇద్దరు కూడా మా స్కూల్లోనే మా క్లాస్లోనే చేరటం నాకు చాలా సంతోషం. ఇంతకీ అసలు మీరు చదివిన స్కూల్లో మీ క్లాస్లో స్ట్రెంగ్త్ ఎంతమ్మా అని అడిగారు. ఆ ఇద్దరు అమ్మాయిలు చాలా స్థితప్రజ్ఞతతో సౌమ్యంగా టోటల్ 3 సార్ అన్నారు. పిచ్చెక్కిన సంభ్రమాశ్చర్యంలో మేముంటే మా క్లాస్ టీచర్ మాత్రం,
నవ్వకండి, serious matter.
అప్పట్లో నేను అనుకునేవాడిని ప్రపంచం మొత్తంలో ముగ్గురే చదివిన ఏకైక పాఠశాల స్కూల్ అదేనేమో అని. కానీ కాదు, చంద్రబాబు గారు జైలు వెళ్ళిపోతే first rank Jagan sir, second rank Pawan Kalyan sir అనే బ్యాచ్ సమాజంలో ఇంకా ఉన్నారని నాకు ఈ డిస్కషన్ ద్వారా అర్థమైంది. సరదాగా హైపోథెటికల్గా అయితే పర్వాలేదు, కానీ అపోనెంటే లేకుండా లేదా అసలు ప్రత్యర్థి పూర్తిగా అణిచివేసేసేసేసి ఆ ధోరణిలో వాళ్ళని, అలాంటి వాళ్ళని ఏమంటారు? అథారిటేరియనిజం are dictatorship, అంటే నిరంకుశ నియంతృత్వ మనస్తత్వం ఉన్న వాళ్ళనే అలా అంటారు, అలా ఆలోచిస్తారు కూడా. సింప్లీ పోటీయే లేకుండా గెలిచేవాడిని ఏంటి, పోటీ పడి గెలవాలనుకునేవాడికి ఉండే తేడా అదనమాట. పవన్ కళ్యాణ్ పాటించిన బేసిక్ మొరాలిటీ అదని నా ఉద్దేశం. ఎవడికి కావాలి ఈ పాత పులిసిపోయిన పొత్తు, ఈ సిద్ధాంతాలు మాకెందుకు, everything is fair in politics అని చెప్పి ఈ నీతి కథలు చెప్తే ఎలాగా?